ఒకసారి మనం వర్ణించుకొని ఆ సరస్వతి అమ్మవారి యొక్క విశిష్టత ఏంటి, అసలు ఈ నవరాత్రులలో మూలా నక్షత్రం ఇవాళ మూలా నక్షత్రము ఎందుకు అంత విశిష్టమైనటువంటిది, దానిలో సరస్వతి అమ్మవారి జన్మ నక్షత్రము మూల, మరి ఆ విధమైనటువంటి నక్షత్ర రీత్యా మనం చేసేటువంటి అక్షరాభ్యాసాలు ఇవాళ చేసుకోవాలా లేకపోతే వసంత పంచమిలో వచ్చేటువంటి ఆ రోజు చేసే చేసుకోవాలని చెప్పేసి ఆ రోజు అప్పుడు కూడా మూల వస్తుంది. మరి ఆ రోజు వచ్చేటువంటి సందర్భమా ఇప్పుడు అని మనం ఒకసారి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. అమ్మవారు నేను నిన్న మాట్లాడాను, చండీ హోమం మధ్యలో చెప్పి ఉన్నాను, మూడు రూపాలుగా విభజించబడింది. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అనే రూపాలుగా ఉంది. అయితే అమ్మవారు నేను నిన్న నిన్న వర్ణించినట్టు అమ్మవారు మీరు అనుకున్నంత సాఫ్ట్ ఏం కాదమ్మ. తెల్లటి ధవళ వస్త్రాలు ధరించి వీణ పట్టుకొని ఈ విధంగా ఉంటుంది అనే ఒక భావనలో మీరు ఉన్నారు కదా. ఈ అమ్మవారు తంత్రాలకు కూడా అధిపతిగా ఉంటుంది తల్లి. తంత్ర పూజలకు కూడా సరస్వతి అమ్మవారు అధిష్టాన దేవతగా ఉంది. మీరు చార్వాకులు అని కొంతమంది ఉంటారు, ఆ శాఖ ఉంది, వాళ్ళు చేసేటువంటి తంత్ర పూజలు చేసే అన్నీ కూడా ఈ అమ్మవారికి సంబంధించినటువంటి ఉంటాయి. మీరు బంగ్లా బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ కాదు, వంగదేశం, వంగదేశం అంటే కలకత్తా, పశ్చిమ బెంగాల్ ఈ ఏరియాలంతా కూడా అమ్మవారి యొక్క పూజ అంటే వేరే విధంగా మీరు చూడొచ్చు. అక్కడ కాళీ ఆరాధన ఎక్కువ ఉంటుంది, సరస్వతి అమ్మవారి ఆరాధన కూడా ఉంటుంది. అయితే ఈ సరస్వతి అమ్మవారి యొక్క విగ్రహం ఎలా ఉంటుందనంటే మామూలుగా మనం తెల్లగా చూస్తుంటాం కదా, మనం మన మైండ్లో అట్లా ఫిక్స్ అయి ఉంది. కానీ అమ్మవారు ఎమరాల్డ్ అంటే పచ్చ ఉంటుంది కదా, గ్రీన్ కలర్, గ్రీన్ కలర్ ఒక విగ్రహం ఉంటుంది అమ్మవారిది. విగ్రహం ఉండి ఏదైతే మా వీణ ఉంటుందో వీణ, వీణకు చివర ఉండేటువంటి ఒక హంస ముఖం కాకుండా మనిషి తల ఉంటుంది. మరి అలాంటి రూపం కూడా ఈ అమ్మవారి యొక్క శక్తి స్వరూపంగా భావించబడుతుంది. అయితే ఈవిడ ఏం చేస్తుంది అని అంటే సకల విద్యలకు అధిపతిగా ఉంటుంది తల్లి. సకల విద్యలు అంటే అన్ని భూమి మీద ఉండేటువంటి ప్రతి ఒక్క విద్యకి అమ్మవారి అధిపతిగా ఉంటుంది. ఆ విద్యారూపేణ సంస్థిత తల్లి. మరి అలాంటి సరస్వతి అమ్మవారు మనం ఏమడగాలి, సరస్వతి అమ్మవారిని ఏమడగాలి?